ఈగోలు పక్కన పెడదాం, పద్నాలుగు సీట్లు గెలుద్దాం, కలిసి ముందుకు సాగుదాం. కాంగ్రెస్ నేతలతో సీఎం పిసిసి రేవంత్ చీఫ్ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి తీరు. ఈగోలు పక్కన పెడదాం, ఎవరికున్న ఈగోలు ఎందుకున్నాయి, ఎందుకు ఆ ఈగోలు వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. కలిసి ముందుకు సాగుదాం, కాంగ్రెస్ నేతతో కాంగ్రెస్ నేతలతో సీఎం పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. పదేళ్ళు ఎన్నో కష్టాలు ఎదుర్కొని అధికారంలోకి వచ్చినాం. కార్యకర్తల సపోర్టు ఉంటేనే పదేళ్ల పవర్లో ఉంటాం. సర్వేలు సమీకరణాలు ఆధారంగానే ఎంపీ టికెట్లు. కేసీఆర్ చెంప చెల్లుమనేలా మనం మెదక్ సీటు గెలవాలి. రైట్, అన్ని జిల్లాల్లో ఎన్నికల ప్రచారం చేపడదామని చెప్పి ఒక సదుద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఒక కార్యక్రమం పెట్టినట్టు మనకు కనబడతా ఉంది. ఒక మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారంటే, ఖచ్చితంగా ఈగోలు పక్కన పెడదాం, ఎవరి మీద ఎవరికి ఈగోలు ఉండాల్సిన అవసరం లేదు. పార్టీ అన్నప్పుడు ఒక కుటుంబం, ఆ కుటుంబం అయినట్టు పార్టీలో పార్టీలో టికెట్లు ఐదు మంది ఆశపడ్డప్పుడు ఎవరికో ఒకరికే వస్తుంది కాబట్టి కంపల్సరీ కొంతమందికి ఉండొచ్చు. కానీ పార్టీ విషయానికి వచ్చినప్పుడు పనిచేయాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. ఆ పార్టీ ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి సైనికుడి పైన ఉంటుంది. అది ముఖ్యంగా అది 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 ముఖ్యంగా అంటే ఈగోలు పక్కన పెడదాం, పద్నాలుగు సీట్లు గెలుచుకుందాం, కలిసి ముందుకు సాగుదామని కాంగ్రెస్ నేత చెప్పాడు. అంటే పదేళ్ళ ఇవన్నీ విషయం ఆయన పక్కన పెడితే ఇక్కడ ఏమైనా వ్యక్తిగత విభేదాలు ఉంటే పక్కకు పెట్టి పార్టీ అభ్యర్థుల విజయానికి కలిసి పనిచేయాలని కాంగ్రెస్ నేతలకు C M C M P C chief Revanth Reddy సూచించారు. సర్వేలు ఇతర సమీకరణలను పరిగణనలోకి తీసుకుని టికెట్లను ఏఐసిసి ప్రకటించిందని, అభ్యర్థులను అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఆయన చెప్పారు. జిల్లా, మండల, గ్రామ స్థాయి నేతలంతా సమన్వయంతో వర్క్ చేయాలని, చిన్నపాటి గ్యాప్ వచ్చినా పార్టీ నష్టపోవాల్సి వస్తుందని, ఇది ప్రతిపక్షాలకు మైలేజీ అవుతుందని చెప్పి అన్నారు. అంటే ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవాలని పార్టీ టార్గెట్గా పెట్టుకుందని, ఇందుకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని బుధవారం అన్ని జిల్లాల డీసీసీ అధ్యక్షులకు, ఎమ్మెల్యేలకు, నేతలకు రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ ఏమంటే మైలేజ్ అవుతుంది, అంటే గ్యాప్ వచ్చిన పార్టీ నష్టపోవాల్సి వస్తుంది, ఇది ప్రతి పక్ష ప్రతిపక్షాలకు మైలేజ్ అవుతుందని చెప్పి చిన్నపాటి గ్యాప్ వచ్చిన ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ఇందుకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి చెప్పిండు. నిజంగా కూడా ఇది వాస్తవమైనటువంటి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఎవరు కృషి లేకపోయినా ఒకరు లాగుతుంటే ఒకరు ఒకరు ముందుకు పోతుంటే ఒకరు వెనక్కి గుంజుతుంటే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనా ఏదేమైనా స్థానిక సంస్థలలో అయితే గ్రామాలలో కానీ లేదంటే మండల స్థాయి, జిల్లా స్థాయి లీడర్లలో మొత్తం కూడా వన్ సైడ్ కాంగ్రెస్ వైపు అయిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగానే ప్రజలు తయారవుతారు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం లీడర్లు కూడా సెకండ్ క్యాడర్ లీడర్లు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వైపు తిరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి పాజిటివ్ వైబ్రేషన్సే ఉండి ఎక్కువ సీట్లు గెలిచేటువంటి అవకాశం వెరీ క్లియర్గా ఉంది, ఇందులో మనకు కనబడతా ఉంది. ఇక్కడ ఎవరు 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 ఎవరి తాట తీస్తారో త్వరలోనే తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్లో ఎంత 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 తురుముకాలను వదిలిపెట్టం అంటే కేటీఆర్కు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరిక. బీఆర్ఎస్ దోసుకున్నది ప్రతి పైసను కక్కిస్తామని వెల్లడి. గులాబీ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా రాదు రాదు మంత్రి శ్రీధర్ బాబు కూడా మాట్లాడినటువంటి విషయం ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ ఏమన్నంటే ఎవరి తాట ఎవరు తీస్తారో త్వరలో తెలుస్తుందని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటా ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్లో ఎంత అంటే ఎంత తురుముకాన్లు ఉన్నా వదిలిపెట్టాం. కేటీఆర్ మంత్రి పొంగులేటి శ్రీనివాస కేటీఆర్ పై కేటీఆర్ కు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరిక చేసిండు. బీఆర్ఎస్ దోసుకున్న ప్రతి పైసను కక్కిస్తామని వెల్లడి చేసిండు. పక్కనే ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఏం చెప్పారంటే గులాబీ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా రాదు మంత్రి శ్రీధర్ బాబు చెప్పిండు. నిజంగా గులాబీ పార్టీకి ఒక్క ఎంపీ సీటు రాకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరము ఏం లేదు. ఇక్కడ.